Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. శాశ్వతమైన నమ్మకత్వం. ఈనాటి ధ్యానాంశం శాశ్వతమైన నమ్మకత్వం. ఈనాటి వాక్య భాగంగా విలాపవాక్యములు గ్రంథము మూడవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. విలాపవాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. పై వచనాలు మనం పూర్తిగా నాశనమైపోయామనిపించినప్పుడు మనము ఆశ్రయించదగిన వాగ్దానాలు. యిర్మీయా ఈ విలాపవాక్యములు గ్రంథాన్ని వ్రాసినప్పుడు అతని మనోభావాలు ఎలా ఉండి ఉంటాయో నేను ఊహించగలను. పరిస్థితులు ఇశ్రాయేలు చరిత్రలో అంతకు ముందెన్నడూ లేనంత అధ్వాన్నంగా ఉన్నాయి. ఆ కాలంలో వారు ఓటమి పాలైన యుద్ధంలో అనేకులు ఆకలితో చనిపోయారు. అయితే యిర్మీయా దేవుని వాగ్దానాలను గుర్తు తెచ్చుకున్నందున తనకు నిరీక్షణ కలిగిందని మనకు చెబుతున్నాడు. దేవుని వాత్సల్యం మారిపోకుండా లేదా ప్రజల పాపాన్ని బట్టి అది మార్పు చేయబడకుండా ఎలా ఉందో యిర్మీయా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అది ప్రజల సత్ప్రవర్తనను బట్టి కాదుగాని దేవుని యొక్క మార్పులేని సహృదయాన్ని బట్టియే. అంతేకాక దేవుని కనికరములు ఎన్నటికీ నిలిచిపోవు. ఇశ్రాయేలు జనాంగం ఓడిపోగా శత్రువులు దేవుని ఆలయాన్ని కూడా కాల్చివేసినా కూడా దేవుడు ఇంకనూ వారి పట్ల కనికరం కలిగి ఉండుట మానలేదు. అలాగే దేవుడు మన పట్ల కూడా కనికరం కలిగి ఉండుట ఎన్నటికీ మానడు. తన కనికరం కొరకు మొరపెట్టే వారెవరైనా సరే వారిని క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని, ఇక ముందేమి సంభవించినా గాని దేవుడు తన ప్రజలకు సంరక్షణ కల్పిస్తూ వారికి కావలసిన దాన్ని అనుగ్రహిస్తాడని యిర్మీయా ఎరుగును గనుక అతడు నిరీక్షణతో ఉన్నాడు.
ఈరోజు మనం ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నా గానీ, ఏ పరిస్థితి మనల్ని కూల్చివేసినా గానీ, మనం కూడా దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుని ఆయన యందు మన నిరీక్షణను ఉంచుదాం. నేటి ధ్యానం: నేను క్లిష్ట సమయాల్లో కూడా దేవుని నమ్మకత్వమునందు ఆనందించగలను. ప్రార్థన. దేవా, ఈ వాక్యం చేత మమ్మను ప్రోత్సహిస్తున్నందుకు వందనాలు. అన్ని పరిస్థితుల్లో నిరీక్షణ కలిగి ఉండుటకు మాకు సహాయము చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: యుద్ధం వలన నాశనమైన దేశాల్లో నివసిస్తున్న ప్రజలు. ఈనాటి ధ్యానాన్ని మన కోసం రాసి పంపిన వారు పీటర్ కాలిగ్యూరి, ఫ్లారిడా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.